ప్రజాసేవకై పుట్టిన నాయకత్వం. గౌడిచర్ల గ్రామ సర్పంచ్ అభ్యర్థి పట్లోళ్ల సృజన జోగిరెడ్డి ఇంటింటా ప్రచారం. ఈ సందర్భంగా పట్లోళ్ల సృజన జోగిరెడ్డి మాట్లాడుతూ గౌడిచర్ల గ్రామ అభివృద్ధి చేయడమే తమ లక్ష్యమన్నారు. ప్రజల సమస్యల పరిష్కారానికి తమ వంతు కృషి చేస్తామన్నారు. ప్రజలతో కలిసి గ్రామాన్ని అభివృద్ధి పథకంలో తీసుకుని వెళ్తామన్నారు. ఈ ఎన్నికల్లో తమకు అవకాశం ఇచ్చి ఓటు వేసి గెలిపించాలని, ఎల్లప్పుడూ తాము ప్రజలకు రుణపడి ఉంటామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో గౌడిచర్ల గ్రామ పెద్దలు, మహిళలు, యువకులు, నాయకులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
గ్రామ ప్రజలకి ఇప్పుడు మనం గెలిచిన తర్వాత ఏం చేస్తాం అంటే, మనం ఇప్పుడు అడుగుతున్నాం ఓటు ఎందుకు అడుగుతున్నాం, రేపు పొద్దున ఏం చేస్తాం అనే దానికి ఒక చిన్నగా రాసుకున్నాం మనం మేనిఫెస్టో. ఇస్మాయిల్ ఖాన్ పేట నుంచి గౌడ్చర్ల వరకు రోడ్డు అసలు ఏం బాగాలేదు, గుంతలు చాలా బాగాలేదు, మీ అందరికి తెలుసు, మనకు అందరికి తెలుసు. అది ఖచ్చితంగా చేపిస్తాం, మంచిగా నాణ్యమైన తార్ రోడ్ వేపిస్తాం, డాంబర్ రోడ్డు. అన్ని వీధులలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, అసలు డ్రైనేజ్ సిస్టమే బాగాలేదు మన దగ్గర, మోరీలది డ్రైనేజ్ సిస్టమ్ ఖచ్చితంగా చేపిస్తాం. ఇంకోటి పొద్దున సాయంత్రం ఈ నుంచి ఒక ప్రయాణ సౌకర్యం ఏర్పాటు చేస్తాం పిల్లలకు, మహిళలకు. ఈడికెళ్ళి ఉచితంగా ఇస్మాయిల్ ఖాన్పేటకు పోయి ఇస్మాయిల్ ఖాన్పేట నుంచి సాయంత్రం మళ్ళీ వచ్చేటప్పుడు ఇంటికి.
ప్రయాణ సౌకర్యం అంటే ఒక ఆటో తీసుకుంటాం పంచాయతీ ఇట్లానే,
పంచాయతీకి ఇడిచిపెట్టి పంచాయతీకి ఫ్రీగా నడుస్తుంటుంది.
రోజు.
గ్రామ పంచాయతీలో సీసీ రోడ్లు మళ్ళీ మరమ్మతులు ఉన్నాయి, ఉన్న కాడికి మళ్ళీ ఉన్న వాటిని కొంచెం మరమ్మతులు చేస్తాం. ఇస్మాయిల్ ఖాన్పేట నుంచి గౌడ్చర్ల వరకు మనం రాత్రి నడుచుకుంటూ వస్తే ఒక్క లైట్ కూడా కరెక్ట్ ఉంటుంది, వీధి లైట్లు లేదు. లైట్లు అన్ని ఖచ్చితంగా ఎల్ఈడి లైట్లు, పెద్ద పెద్ద లైట్లు ఖచ్చితంగా ఏర్పాటు చేద్దాం. ఉన్నది మనకి ఇప్పుడు తాగే ఆర్ఓ వాటర్ ప్లాంట్ ఉన్నది, ప్లాంట్ ఉన్నది మా ఉన్న పేరు మట్టుకే మనం తీసుకపోయి ఇస్మాయిల్ ఖాన్పేటలో పోయి కొనుక్కొని వస్తున్నాం, వాళ్ళు దందాలు చేస్తున్నారు, మనం ఏం ఈడనే ఉన్నాం. మన పంచాయతీలు ఉన్నదేమో మనం చిన్న రిపేర్ చేసుకొని నడిపించుకునే దానికి అట్లనే వదిలిపెట్టారు. దాన్ని ఖచ్చితంగా రిపేర్ చేసుకొని మళ్ళీ మన నీళ్ళు మనకి ఆడదాకా పోయే అవసరం లేకుండా ఈయనే నీళ్ళు ఏర్పాటు. ఇలా ఇంకోటి గ్రామ పంచాయతీలో చిన్న ఒక 5 రోజులు ఏటీఎం ఏర్పాటు. అంటే ఎట్లా అంటే పింఛన్ తీసుకునేటోళ్ళు ఇంకేమన్నా పైసలు అవసరం ఉంటే కూడా ఈయనే పంచాయతీలోనే ఒకటి ఏర్పాటు చేస్తాం. పింఛన్ కోసం పేట కొన అవసరం లేదు, ఈయనే వస్తాయి మనకు పింఛన్ పైసలు, ఈయనే తీసుకుంటాం. మళ్ళా చదువుకున్న పిల్లలు ఉన్నారు కదా, ఆడపిల్లలు కానీ మగ పిల్లలు కానీ ఎవరైనా ఉత్తగా ఉన్న వాళ్ళకి ఈడ చిన్న చిన్న ప్రైవేట్ సంస్థలలో ఇంకేనా కూడా మాట్లాడి ఉద్యోగం ఇప్పించేది, అంటే జాబ్ చేసే విధంగా పొద్దున ఇప్పుడు ఎట్లయినా సరే వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి వాళ్ళ చదువులను బట్టి ఇప్పిస్తాం. క్రీడా మైదానం ఉన్నది, ఇప్పుడు ఆటలు ఆడుకోవాలి పిల్లలు. ఈడ మన దగ్గర క్రీడా మైదానం వేసిర్రు, అది గడ్డి చీదు అంతా ఎట్లా లేదు, దాన్ని మళ్ళీ పునర్వ్యవస్థ మొత్తం దాన్ని సాఫ్ చేసి మళ్ళీ పిల్లలు ఆడుకునే విధంగా అదేదో పేరుకే బోర్డు పెట్టి ఈడ్చిపెట్టిర్రు, అది ఖచ్చితంగా దాన్ని చేపిద్దాం. ఒడ్లు ఫస్ట్ రైతులు ఇబ్బంది పడుతున్నారు, ఒడ్లు తీసుకపోయి ఆడ కాంట పెట్టి ఆడ కాంట కాడ ఇబ్బంది పడుతున్నారు. నేను దాంట్లో నేను కూడా రైతునే, దాంట్లో నేను కూడా ఇబ్బంది పడుతున్నా, మీరు ఇబ్బంది పడుతున్నారు. వడ్ల కొనుగోలు కేంద్రం ఖచ్చితంగా గౌడ్చర్లకు తీసుకొస్తున్నాం. అది ముందు కూడా నేను మాట్లాడినా, ఇప్పుడు కూడా మాట్లాడితే గౌడ్చర్లకు మాత్రం అది మన ముందరికి వచ్చినా రాకున్నా వడ్ల కొనుగోలు కేంద్రం అయితే వస్తుంది.
ఇంకోటి, మనకి మన మీద ఏమైనా కంప్లైంట్లు ఉన్నాయి, మన మీద ఏమైనా కంప్లైంట్లు ఉన్నాయి, మనకు డైరెక్ట్ చెప్పలేకపోతారు. ఎవరి గ్రామంలో సమస్యలు ఉన్నాయి మనకు డైరెక్ట్ చెప్పలేకపోతారు. ఒక పేపర్ మీద రాయాలి, ఆడ ఒక బాక్స్ పెడతాం గ్రామ పంచాయతీలో. చక్కగా పేపర్ తీసుకపోయి ఆ బాక్స్ వేయాలి. మనం తర్వాత పేపర్ చూసి ఎవరు రాసిరు అనేది కూడా ఎవరికి చెప్పాం. ఆ సమస్య ఏమని ఆయన పిలిచి పర్సనల్గా పిలిచి మాట్లాడతాం. ఇప్పుడు నలుగురం ఉంటాం, చెప్తే అమ్మ నేను చెప్పినా అవుతున్నా అని చెప్పేసి భయపడేటోళ్ళకి చెప్తున్నా. ఫిర్యాదు పెట్టెలో చూస్తాం, మీకు పలానా పేరు రాసిరు, నా పేరు జోగిరెడ్డి రాసిన, నేను రాసి ఫిర్యాదు పెట్టెలో వేసిన. ఆయననే పిలుచుకొని మాట్లాడి సమస్యను క్లియర్ చేద్దాం ఖచ్చితంగా. ఇంకోటి చెరువు కట్ట కూడా అంతా కొంచెం రిపేర్ చేయాలి. ఒక 10 సంవత్సరాల ముందు పోసిన చెరువు కట్ట అట్లనే ఉన్నది, దాన్ని ఖచ్చితంగా రిపేర్ చేద్దాం. ప్రధాన రహదారుల వెంబడి ఇప్పుడు స్ట్రీట్ లైట్లు ఇవన్నీ ఖచ్చితంగా చేపియాలి. ఈ అంత ఖర్చు కూడా 2 నెలలకు ఒకసారి మళ్ళీ గ్రామ సభ ఏర్పాటు చేసి అందరం ఇట్లనే మళ్ళీ కలుసుకొని లెక్క ఆచారం అనేది ఏమున్నది, ఎంత ఖర్చు అయింది, ఎంత బడ్జెట్ ఉన్నది, ఎంత మిగులు బడ్జెట్ ఉన్నది, ఎంత ఖర్చు అయింది, మీకు మనకు మీదికెళ్ళి ఎంత పడుతున్నది అనేది మొత్తం 2 నెలలకు ఒకసారి గ్రామ సభలో వినిపిస్తాం. సమయం మనకు స్వతంత్ర అభ్యర్థిగా బ్యాటు గుర్తుకే ఓటేసి క్రమ సంఖ్య 3లో ఓటేసి గెలిపించాలని మనవి.
బ్యాటు గుర్తుకే.
మన ఓటు.
బ్యాటు గుర్తుకే.
మన ఓటు.